అందరికీ నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మనం ఉదయం ఆరు గంటలకు లైవ్ కార్యక్రమం ఉంటుంది మన ఛానల్లో. హన్మకొండ, కాజీపేట్, వరంగల్ ఇవి మూడు ట్రై సిటీస్. ఈ మూడు హన్మకొండ, కాజీపేట, వరంగల్ యొక్క పూర్తి విశేషాలు అలాగే పూర్తి వివరాలతో కూడిన లైవ్ కార్యక్రమం ఈరోజు ఉదయం ఆరు గంటలకు ఉంటుంది. కావున అందరూ తప్పకుండా, కొత్తగా మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైవ్లో కూడా నన్ను కామెంట్లు, మీకు డౌట్లు అడగవచ్చు. దానికి ప్రతిదానికి కూడా నేను సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. మరి ఆరు గంటలకు లైవ్లో కలుద్దాం. Bye bye.